పద్మావతి అయితే ఇంట్లో పూజ చేసుకుంటూ తులసమ్మ దగ్గర ఇలా దండం పెట్టుకుంటూ ఉంటుంది. నా ఎలాగైనా సరే నా భర్తను మార్చు అని చెప్పి ఆ దేవుడికి దండం పెట్టుకుని నా భర్తని నన్ను ఒకటి చెయ్యి అమ్మవారు అని చెప్పి ఆ తల్లికి దండం పెట్టుకుంటుంది. ఇంతలో అక్కడికి సోదమ్మ వచ్చి నీ భర్త నీ చెయ్యి దాటిపోతున్నాడే తల్లి అని చెప్పి అంటుంది. అది విన్న పద్మావతి అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి సోదమ్మ ఏం చెప్తున్నావు అని చెప్పి అంటే, అవునే తల్లి, నీ భర్త దేశాలు పోవాలనుకుంటున్నాడు కదా, ఆ దేశాలు పోతే మళ్ళీ నీ చేతికి చిక్కడే తల్లి, నువ్వు ఎలాగైనా సరే నీ ప్రేమతోనే నీ భర్త వెళ్లకుండా ఆపాలే తల్లి అని చెప్పి అంటుంది. ఇక విక్కీ దగ్గరికి వెళ్ళి, సారు మీరు బయటికి వెళ్ళాలనుకుంటున్నారు కదా, మీరు వెళ్ళొద్దు, మీరు ఇదంతా కూడా నా మీద కోపంతోనే కదా చేస్తున్నారు, మీరు వెళ్ళొద్దు, నేనే వెళ్ళిపోతాను అని చెప్పి అంటుంది. అది విన్న విక్కీ అయితే అలా చూస్తూ ఉండిపోతాడు. Thanks for watching friends, please subscribe our channel. Thank you.